నా పేరు రమేష్ అండి. ఈ కుర్రాడు పేరు నాగార్జున, why Nagarjuna, Pedakallepalli, Mopidevi మండలం, కృష్ణా జిల్లా అండి మాది. కుర్రాడికి బ్రెయిన్కి పట్టేసి కాలు చెయ్య వణుకుడు వచ్చేసింది. అదాటుగా కంగారు కంగారుగా మేము విజయవాడ తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్ళిపోతే అక్కడ ఏరే హాస్పిటల్కి జాయిన్ చేసేటప్పటికి ఇక్కడ బాగా ఖర్చు అయిపోయిందండి. నోట్లో పుళ్ళు తూట్లు పడిపోయి పళ్ళకి అదంతా వచ్చేసి ఆ డాక్టర్ గారు నేను నరాల వరకే వైద్యం తగ్గిస్తాను, అది వేరే డాక్టర్ గారిని కలవండి అని అన్నారు. అనేలాగా ఈలాగా మాకు తెలిసిన అతన్ని సంప్రదించాము. సంప్రదించితే రవిశంకర్ గారని teluguone foundation కాడ ఉన్నారు వాళ్ళు. మా కుర్రాడిని బాగా జాగ్రత్త తీసుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళి, క్యాన్సర్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేయించారు. చెకప్ చేసి మొత్తం ట్రీట్మెంట్ చేయించి దగ్గరుండి ఆయన రవిశంకర్ గారి దగ్గరుండి ఆ కుర్రాడికి మందులు అవి ఇప్పించి 15 రోజులకి వైద్యం బాగా చేయించారు. మళ్ళీ టెస్టులు చేయించుకుంటా కూడా రమ్మని చెప్పారు. ఆ మొత్తం కూడా ఖర్చులన్నీ నేను భరించి teluguone foundation ద్వారాగా రవిశంకర్ గారు నన్ను మళ్ళీ రమ్మని చెప్పారు. మేము భరాయించుకుంటామని చెప్పి మాకు నా ధన్యవాదాలు మరీ మరీ తెలియపరుచుకుంటున్నాను.
జై కంఠమనేని, జై జై కంఠమనేని, జై కంఠమనేని.